హాయ్ ఫ్రెండ్, ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి నేను చేసుకుంటున్న దోశ ఇది. ఇదంతా మైదా పిండి గోధుమ పిండి. జనరల్గా ఎవరైనా మైదా పిండి గోధుమ పిండితో ఏం చేస్తారు, చపాతీయో పూరియో చేసుకుంటారు. బట్ మనం కొంచెం రోజు అదేగా తింటున్నాం ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి, సో ఈరోజు డిఫరెంట్గా దోశ వేసుకున్నారు. అంటే జస్ట్ ఏం లేదు, మైదా పిండి గోధుమ పిండి ఇలా కలిపి దీంట్లో మనకు నచ్చిన ఆనియన్స్ వేసుకుని చక్కగా ఉల్లిపాయలు కొంచెం పలచగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి పక్క పెట్టి. సో హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మనకి పిండి చక్కగా వస్తుంది. ఓన్లీ గోధుమ పిండితో కాదు, మైదా పిండి కూడా కలిపితే మనకి ఇట్లా ఇది చూడండి, ఇలా బబుల్స్ లాగా ఇలా వచ్చింది, పొంగుద్ది. సో దీన్ని మనం రెండు పక్కల కాల్చుకోవడం అండి దోశలాగా. సో దోశల్లో డిఫరెంట్ డిఫరెంట్ దోశలు ఉంటాయి. ఈ దోశ ఒకటి ఇది బాగుంటుంది. అంటే అప్పుడప్పుడు మనం చేంజ్ చేసుకుంటూ వెళ్తాం అన్నీ కూడా. బట్ ఎప్పుడైనా మనం ఏం తింటాం, మామూలుగా ఈ దోశలు తింటాం, మన మినప దోశలు తింటాం అంతే కదండి, లేకపోతే రవ దోశ అంతే కదా. ఇప్పుడు ఏంటంటే ఇది సేమ్ మీకు చూసి ఎంత బాగుందో చూసారా. సో ఇది అయితే మంచిగా కాలింది. సో ఇలా కూడా చేస్తా, టైం పాస్ అండి ఇదంతా. సో దీన్ని మనం ఏం చేయాలంటే, సో పెనం వేడెక్కిన తర్వాత మనకి కొంచెం ఆయిల్ వేసుకుని దీంట్లో. సో మిగతా దోశలకైతే మనం అడుగున అయ్యే అవసరం లేదు, కానీ ఈ దోశకి ఏంటంటే కొంచెం ఆయిల్ వేస్తేనే మనకి అది బాగుంటుంది, లేకపోతే అది మనకి అంత క్రిస్పీగా అనిపించదు. సో ఆయిల్ హీట్ ఎక్కింది కాబట్టి ఇప్పుడు పిండి తీసుకుని, ఇది పలచగానే ఉండాలి గరిటె జారుగా. సో తిప్పడం అవ్వదు కాబట్టి ఇట్లా మనం దీన్ని ఇలా వేసుకుంటే వెళ్తామనండి. అంటే ఇది తిప్పడం రాదు, ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి ఇట్లా ఇట్లా రౌండ్గా వేసుకుంటే వెళ్తామే. సో ఇది మందం కాదు, పలచని కాదు, అంతే. ఇట్లా వేసి చుట్టూ ఆయిల్ వేస్తే మనకి చక్కగా ఫ్రై అవుతుంది. అండ్ ఇప్పుడు కార్నర్లో చుట్టూ ఆయిల్. సో కొన్ని దోశలు ఆయిల్ ఉంటే బాగుంటాయి, కొన్ని దోశలు ఆయిల్ లేకపోతే బాగుంటుంది. అలా అని చెప్పి ఎక్కువ వేయట్లేదు, మీడియం వేస్తున్నాం. ఇది చాలా టేస్టీ కూడా తినడానికి కూడా. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత స్పైసీగా ఉంటుంది ఇది. దోశ కూడా చాలా బాగుంటుంది అండి, మెత్తగా ఇదిగో కరకర అంటూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో కాంబినేషన్ బీరకాయ కూర, మన చెట్టుకు వచ్చిన బీరకాయ అండి, మన చెట్టును కాసిన బీరకాయతో బీరకాయ కాంబినేషన్ కూర. సో సరిపోతుంది. సో కొంచెం కాలిన తర్వాత లేసి వచ్చేస్తుంది, చూసారా దోశ ఎలా లేసి వచ్చేస్తుందో. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత తిరిగేసుకోవాలి అంతే. దీంట్లో నేను కలిపిందల్లా ఓన్లీ ఈక్వల్ క్వాంటిటీలో మైదా పిండి గోధుమ పిండి అండి. ఒక కప్పు అదే ఒక కప్పు ఇది తీసుకున్నాం, ఎందుకంటే నాకు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు దోశలు అవుతాయి, సరిపోతాయి. ముగ్గురు ఉన్నాం కాబట్టి ఐదు దోశలు సరిపోతాయి. సో ఇది ఇంకో రెండు దోశలు అవుతాయి.
ఇట్లా ఈక్వల్ క్వాంటిటీ తీసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి పక్కన పెట్టేసుకుంటే, దీంట్లో కావాలంటే టమాటాలు వేసుకోవచ్చు, వేరే వెజిటబుల్స్ క్యారెట్ అయినా తురుమేసుకోవచ్చు. తురుము క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, ఇవన్నీ కూడా హెల్తీ ఫుడ్ కదా ఇదంతా కూడా. మనం డైరెక్ట్గా అది తీసుకోలేనప్పుడు తురిమేసి పిండిలో కలిపేస్తే మనకి చక్కగా మనకి అది అయిపోతుంది. చూసారు కదండి. సో దీనికి ఆనియన్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అండ్ దోశ కూడా వేడిగా తిన్నప్పుడే బాగుంటుంది, ఆరిపోతే కొంచెం మెత్తబడుతుంది, వేడిగా ఉన్నప్పుడైతే క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది చూస్తే తినడానికి కూడా. సో మనం ఒకే ఫుడ్ తీసుకోండి డిఫరెంట్గా ఏదో ఒకటి అంతే. సో ఇది కూడా చాలా చక్కగా కాలుతుంది. సో స్పైసీ కాలింది కదండి ఇది. చక్కగా మనకి ఇది పైన అంతా కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ దోశ మాత్రం. చూసారు రెండు పక్కల ఎంత హ్యాపీ కాలింది ఇది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ బీరకాయ కాంబినేషన్లో నేనైతే ఈరోజు ఉట్టి అట్టు తిన్నా బాగుంటుంది, దీనికి ఏం అవసరం లేదు, ఉట్టి అట్టు చాలు, చాలా సూపర్గా ఉంటుంది ఉట్టిదైనా సరే.